అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ children's home Gannavaram BKR old age హోమ్లలో మరి సోషల్ మీడియాలో గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ మరి మూర్తి గారు మనకి ఏదో సహాయం అందించాలి, ఏదో చేయాలని వారి కుటుంబ సభ్యులతో ఎప్పుడు చెప్పేవారట. అయితే మరి కాలం కలిసిరాక మూర్తి గారు చనిపోవడం, మరి వారి భార్య గారు మరి నా నెంబరు చూసి మమ్మల్ని సంప్రదించి ఆవిడి మరి కాత్యాయని అపరాజిత జన్మదినోత్సవ వేడుకలు జూన్ 1 తారీఖున ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడున్న చిన్నారులకు, పెద్దలకు మరి పొద్దున్నుంచి రాత్రి వరకు స్పాన్సర్ చేసి మంచి ఆహారాన్ని మరి ఆవిడ అంతే అందించారు. మరి కాత్యాయని అపరాజిత ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా ఆ భగవంతుణ్ణి ఆకాంక్షిస్తూ, అలాగే వారి తాతగారి కోరిక తీరినందుకు వారి అమ్మమ్మ గారు ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నారు. నిజంగా మనుషులు ఇంత గొప్ప మనస్తత్వాలతో ఆలోచించే మనుషులు ఉండడం ఈ రోజుల్లో కూడా మనం చూస్తున్నాము. ఎందుకంటే మానవత్వం అనేది చనిపోలేదు, ఇంకా బ్రతికే ఉంది. ఇలాంటి వారి మనసుల్లో, ఇలాంటి మంచి మనసులు ఉన్న చోట పేదరికం, అలాగే అనాథాశ్రమాలు, ఇలాంటి వారికి ఆ భగవంతుడు ఎలాంటి లోటు అయితే చెయ్యడు. మరి ఈ చిన్నారి తల్లి కాత్యాయని అపరాజిత ఇంత చక్కగా మరి ఇంతమంది ఆకలి తీర్చింది. వారి తాతగారి ఆశయాన్ని కూడా నెరవేర్చారు. మరి కాత్యాయని అపరాజిత చక్కగా ఉన్నతమైన భవిష్యత్తు, అలాగే చక్కగా రోజు రోజుకి తను ఎదుగుతూ జ్ఞానాన్ని పెంచుకుంటూ కుటుంబానికి ఎంతో చక్కటి మంచి పేరు తీసుకురావాలని, మంచి విద్య అలాగే బుద్ధి అన్నీ ఆ భగవంతుడు తనకి ఇవ్వాలి. వారి తల్లి తండ్రి చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో దినదిన అభివృద్ధి చెంది ఆ భగవంతుడు మరి వారికి మంచి చేయాలని మనసారా మన ఆశ్రమాల తరపు నుంచి కోరుకుంటూ once again happy birthday Katyayani Aparajita. అలాగే మీ అమ్మమ్మ గారి ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా చల్లగా ఉండాలి. అలాగే మీ తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఉండాలి. మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ రూపకల్పన చేసిన మీ అమ్మమ్మ గారు, మీ తల్లిదండ్రులకి, అలాగే ముఖ్యంగా మీ తాతగారు అయినటువంటి మూర్తి గారికి శిరసు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.